నాకు సాయంత్రం వేళ అయినది కాబట్టి నేను స్త్రీన ఈ యొక్క అడవిలో సంచరించేదను. ఈ వనమున
ఏమి? ఓహో, ఏమి చిత్రము, ఏమి చిత్రము!
ఆహా,
ఈ స్త్రీ అశ్వము అయి స్త్రీ అయి చరించుతూ ఈ వనాంతరమున తిరుగుతున్నది. అయినా ఎందుకు నిమిత్తమై ఈ వనాంతరమున తిరుగుతున్నదో, ఏమి కారణము నాకు చిత్ర విచిత్రముగా అగుపడుతున్నది.
ఇదంతా మాయలా ఉన్నది ప్రభు. తెల్లందాకా అశ్వమయ్యి ఉంటుంది, పొద్దుందాకా ఈమె ఆడు మనిషి అవుతుంది.
ఈ పోటీ మనిసాటి ఏ చోటైనను లేదు సరిపోటీ మనిసాటి, ఏ చోటైనను లేదు సరిపోటీ మనిసాటి. ఈ పోటీని పొందినను నేటికి నీల పాటింపగం స్వర్గా నేటికి అది నాటికి భ్రమసిది కూటము కలి. ఈ పోటీ మనిసాటి ఏ చోటైనను లేదు సరిపోటీ మనిసాటి.
పోటీ మనిషి.
మంత్రివర్య, ఈ పోటీ సాటి ఈ ప్రపంచంలో ఎక్కడ చూసినా కానీ లేదు.
ఆహా ప్రభు, ఎంత ముద్దుగా ఉన్నది అమ్మాయి, నీకు తగినట్టున్నది ప్రభు.
కంతామణి చను పంతుల కాంచిన ఎంత మోదమౌ ఈ కలికి. ఆ కంతామణి చను పంతుల కాంచిన ఎంత మోదమౌ ఈ కలికి, ఈ కలికి. విన్నావా మంత్రివర్య?
ఆహా,
ఈ కాంతామణి ఎంత విచిత్రముగా ఉన్నది.
ఏ సూపు, ఏం సూపు, అంతా గొర్రె సూపే. అమ్మ నడక ఏంది, హంస నడక గాడి నడక అట్లా నడుస్తుంది.
అయినా మంత్రివర్య, ఆమె ఎవరు, ఎందుకు నిమిత్తమై వనాంతరంలో తిరుగుతున్నదో కాస్త మనం ఎంత బ్రతిమిలాడినా ఎంత పలకరించినా పలకడము లేదు.
అయితే ప్రభు, నేను ఆమెను మొత్తము తెలుసుకొని నీకు చెప్తా. అమ్మా ఇగరా.
ఏమి తాతయ్య?
అయితే నువ్వు ఇలా ఈ వనంలో ఈ తిరుగుతాను అమ్మా, నీకు అవ్వ అయ్యా ఎవడు, నీకు అయినోడు కానోడు ఎవడు లేడా?
మా కాడ ఒక పిల్లగాడు ఉన్నాడు, వాడిని ప్రేమించరాదు.
నేను దుర్వాస మహాముని శాపము వలన పగలు తురంగమునై రాత్రి వేళ స్త్రీనై సంచరించమని నాకు శాపమునిచ్చి ఈ భూమిపైకి పంపాను.
అబ్బా అబ్బా, ఈ మునులేందో ఈ ఇల్లేందో, ఈ శాపం కూడా ఉన్నదా? నువ్వు రాత్రి మనిషి అవుతానో పొద్దున్న దాకా గుర్రం అవుతానవా?
అవును తాతయ్య.
నువ్వు చేసుకున్నది పుణ్యమో పాపమో కానీ మరి ఎవరికో అన్యాయం చేసినావు. అమ్మా, నేను నా మాట ఇను తల్లి, నేను చూడబోతే నాకు చాలా జాలి వేస్తుంది. అగో మా రాజు మంచి ఆయన మహాచక్రవర్తి, నీ వృత్తాంతం మొత్తం చెప్పి నీ లోపలిది అంతా బయట పెడితే మా రాజు మంచిగా చూసుకొని.
నీవెవరే నా తోడ బలుకు కువలయనయని, సవిమలముగ నిన్ను కాంచియు భ్రమజల్లియు నిన్ను జల్లి, సవినయముగ నీవు నా ప్రియ మాధవుని గనిచి గైకొను. నీవెవరే నీవెవరే నా తోడ బలుకు కువలయనయని. నారీమణి, నీవు ఎవరు?
మంచిగా సుధాకర్
ఎందుకు నిమిత్తమై ఈ వనాంతరములో తిరుగుతున్నావు? నీకు ఏ కష్టం వచ్చినాదో దాచకుండా వకాలించవమ్మా.
నేను నా శాపము వలన, మౌనీశ్వరుడు ఇచ్చిన శాపము వలన నేను ఈ అడవిలో ఈ వనములో తిరుగుతున్నంత మాత్రాన ఈయన ఎవరో వచ్చి నీ వాస్తవం తెలుపు అంటున్నాడు. కువలయనాదా ఈ సవినయములు దళితను మేమెవరమైతేనేమి పొమ్మి కువలయనైనా.
గెటప్ మార్చిండు మామయ్య.
భూమిలో నొంటరిగా నుండు నవ యౌవన కాంతలగని నవ్వుచు మయ మర్మమడుగ న్యాయమా ఇది శ్రేయమనో కువలయనాదా.
వేరే గెటప్ ఆయన కాదు, ఆయన కాదు.
అయిపోలేదు మరి.
ఓ కువలయనాదా, మేము ఎవరమైతే నీకేమిటి?
బూలేనా సూరబూలేనా అయింది.
నేను ఒంటరిగా ఉన్న అమ్మాయిలపై ఇలా మీరు మాట్లాడుట ఇది భావ్యము కాదు, మీకు వెళ్ళిపోము.
నీరజగల్లి ఇది నేరమటే మీరెవరని కోరిక విచారించిన నీరజగల్లి. ఇది నేరమటే మీరెవరని కోరిక విచారించిన నీరజగల్లి.
కొంచెం కిందికి పెడతాం.
పూజ చేసుకోలేదురా మీ డాడీ?
దారుని పతులిల సర్వస్వతంత్రుల
పూజ చేసుకోలే.
లేవు
నీవెరుగని సారతమగు శాంతము నీ వారించుట నేరవేమో నీరజగంధి.
మస్తు సెట్ చేసుకుంటే పోతాను.
ఇది నేరమట నీరెవరని కోరికతో విచారించిన నీరజగంధి. నారీమణి, నీవు ఎవరు? నవయవన కాంతవు, ఒంటరిగా తిరుగుతున్నావు, ఎందుకు నిమిత్తం నీవు వచ్చావు? దాచకుండా తెలుపవమ్మా.
అయినా ఈ మానవుడు నా వాస్తవం తెలిపేదాకా నన్ను వదిలేటట్లేడు. నరవర వినుమా నా తెరగల్లను నలిపెదని వరయ కవల కరుణించి నరవర వినుమా. సురకేచర నర కిన్నర గరుడోగుల నేను సురచిరవన్నాదిపేట స్వామి కృపాయటులున్నద నరవర వినుమా.
కలిగిన వంటి గనుడు ఇలలో నాయందుగలడు. కలిగిన వంటి గనుడు ఇలలో నాయందుగలడు. చిలుకలు కోవల దేయి పలుకులు గముతములలుక బలుకవే జలమేళ నన్ను పొందు సౌఖ్యంబు జల్లు. నారిమణి, నీవు
మళ్ళీ కూర్చోండి. వైర్లు నడుగు. పోతుంది మరి.
నారిమణి,
నీ పేరు చెప్తారా?
ఏమిటి నన్ను కాపాడడానికి రావా తాతయ్య?
నన్ను పొందిక చేసినచో నీవు సుఖ సంపదతో.
క్యాన్సిల్ చేస్తాడా?
పోతే మంచోళ్ళు కాదని నేను అంటాను. నువ్వు దూరం ఉంటే ఆయన గట్టినే అంటాడు, కానీ నువ్వు అసలు చెయ్యి
నన్ను నాయన
ఏమన్నా కానీ నువ్వు దూరంగా ఉండు. అబ్బో వాళ్ళు తెరుబోతు, మొగళ్ళ తెరుబోతు.
సరసార కిట్టులాడా వలదు పొమ్మి నరవారా. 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 నీ వీటు నన్ను గోరా జనులెల్లా తెగ మెచ్చారా. నీ వీటు నన్ను ఇది ఎలా నగదీరా నగదీరా నన్ను గోరుటేల సరసాదేగి. నీవు చీటికి మాటికి నా పైన పడవచ్చుచుంటావు, ఇది తగదు నీకు, వెళ్ళిపోము, ఇది దురితము నీకు, నీ భ్రమలో నువ్వు బ్రతుకుతున్నావు.
నారీమణి ఏమన్నావు? ఇటులేలా పలికే వబలా నీ గానా పుణ్యుడు,
ఇటులేలా పలికే వబలాని గానా పుణ్యుడం.
ఇటులేలా పలికే వబలా నీ గానా పుణ్యుడు,
ఇటులేలా పలికే వబలాని గానా పుణ్యుడం.
పటుతరసుర రాజవిపుడ అటమేలా భూరి గనుడు, పటుతరసుర రాజవిపుడ అటమేలా ఇటులేలా పలికే వబలా నీ గానా పుణ్యుడు.
ఇటులేలా పలికే వబలాని గానా పుణ్యుడం.
నేను పుణ్యాత్ముడను, నాతో సుఖ సంపదలతో తులదీగిపోతావు, నీ శాపము విమోచనమవుతాది.
ఇద్దరం పోతేనే
లేక ఈ అడవిలో అశ్వమై తిరుగుతావు. నాతో పొందిక జరిపినా నీకు చాలా ఉపయోగం ఉన్నది.
ఆయన ఈ రాజేంద్రుడు నా వెంబడి పడుతున్నాడు కదా, నాకు కూడా కొంత ఆలోచన కలుగుతున్నది.
అంతే అంతే.
ఆ యొక్క దుర్వాస మహాముని ఇచ్చిన శాపమును ఈ రాజు కంటగట్టి నేను వెళ్ళిపోయేదను.
అయితే దేవలోకం వెళ్ళిపోతాం అన్నట్టు. అబ్బో ఎంత మోసం.
ధరణి వల్లాది పేట హరి సాక్షి సుమ్మిక,
ధరణి వన్నాది పేట హరి సాక్షి సుమ్మికా.
మరి ఇక నీ వాక్య మరయా మంచిది కాదో వినయా.
మంచిది కాదో
మరముదమన్ కల్గనిటుల
మదముదం కలిగినట్లు
మదిముదమన్ కల్గనిటుల
మరి కలిగినట్లు
కల్గనిటుల మదికిటుల ధరణి వల్లాది.
పేట హరి సాక్షి సుమ్మికా.
రాజేంద్ర, మీరు నేను కావాలని కోరుకుంటున్నారు కదా,
నారీమణి,
మరి నాకు కూడా శాపమునున్న సంగతి నీకు తెలిసే కదా.
పురుషుల నమ్మరాదు.
అయినా ఈ లోకంలో అవసరం ఉన్నప్పుడు ఓ తీరుగా మాట్లాడతారు పురుషులు, అవసరం తీరినాక ఓ తీరుగా ఉంటారు.
పురుషుల నమ్మరాదు. ఓ రాజేంద్ర విన్నావా? పురుషుల నమ్మరాదు, విధి బోనులపై విరహము గల్గగా ప్రాణములనైన చేతికి నిత్తునందురే. విరహము తీరిన పిమ్మటనే వీనుల విందుగా మాటలాడరా. కరుణుని నిన్ను నూతన ప్రియునుగా నేచి చూసెదా మానవేశ్వరా.
ఏమన్నా ఉన్నారు?
ఇలాంటివి లోకములో ఎన్ని చూడటం లేదు మనము. పురుషులు అవసరం వచ్చినప్పుడే స్త్రీలను బ్రతిమలాడి వారి అవసరాలు తీర్చుకొనెదరు. అవసరము తీరిపోయిన వెంబటే ముఖం కూడా చూపించకుండా వెళ్ళిపోయేదరు. నీవు అట్లాంటి వాడవు కాదా?
నారిమాని నీవిట్లు నన్నాడదగునే,
నారిమాని నన్నిట్లు నన్నాడదాగునే,
నారిమాని నీవిట్లు నన్నాడదగునే.
నారిమాని నన్నిట్లు నన్నాడదాగునే.
సారాహినుల పొందు సౌఖ్యంబుయగునా.
సారాయిల పొంది సౌఖ్యంబు అగునే.
నమ్ము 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 మటికి తప్ప వైరినా నిలువవా రా
నమ్మను పొమ్మి, నమ్మను పొమ్మి, మాటలే గొప్ప దారణ కల్వన హో.
నారీమణి.
అబ్బా అబ్బా అబ్బా, ఇప్పుడే అంతగానో ఉరుకుతాయి.
అయినా
ఇక నీ ఒలలో చిక్కినాక ఇక నేను లెక్క చేస్తాను.
నమ్ము నమ్ము మటికి తప్ప వైరినా నిలువవా రా.
నమ్మను పొమ్మి, మాటలే గొప్ప దారణ కల్వన హో.
అయినా ఈ స్త్రీ ఎంత బ్రతిమిలాడినా గాని నా సన్నిధానంలోకి రాకయున్నది. అయినా ఏమే కర్మ ఏమే. మదన మోహిని తరుణి నాయదను చేతవే చలమా, మదన మోహిని తరుణి.
నా ఎడను చేతవే మదన మోహిని తరుణి.
మదనుడేయు పదునైన శరములకు హృదయమోర్వకున్నది తాళనవో. మదన మోహిని తరుణి నాయదను చేసవే చలమా, మదన మోహిని తరుణి. నారేమణి, నీవు ఆలస్యము చేసిన చాలా ఇబ్బంది కలుగుతుంది. నా పొందికతో సుఖ సంపదలు కలుగుతాయి.
అయినా నేను ఈ మనిషిని ఎట్లు నమ్ముదును? నరవరేణ్యమది నమ్ముటెటుల మీ సరసాకులకు విచారము కలిగను.
నరవరేణ్యమది నెమ్ముటకు నుండి సరసార్థులకు విచారము కలిగను. తిరుపననియు నా కవయము సిరులు కలుగగా నిచ్చి నన్ను చేరుమి నరవరేణ్యమది నమ్ము. అయినా నన్ను నేను పొద్దుందాకా నేను అశ్వమునై రాత్రిపూట నేను స్త్రీనై సంచరించున్నాను కదా, నన్ను వేరే ఎవరికి అడిగినా చూపించనని నన్ను ఎవరికి ఇవ్వనని నాకు అభయం ఇచ్చినట్టయితే నేను నిన్ను కూడెదను.
సరే సరకు విచార మదేలను నారీ మాని నిన్ను వేడనాడ.
నారీమానిని విడువజాలన్,
సరే సరకు విచార మదేలను నారీ మాని నిన్ను వేడనాడ.
నీ విడువజాలన్.
నారీమణి, ఏ బ్రహ్మ ఋషులు ఎంత పెద్ద యోధాన యోధులు వచ్చినా గాని నిన్ను నీవు పగలు తురంగమై రాత్రుల యందు స్త్రీ అయి చెరుచుతూ ఈ వనాంతరమున తిరుగుతున్నావు కదా.
అవును కదా.
ఎవరైనా అశ్వమైనప్పుడు నన్ను ఎవరైనా సారికి రథసారథికి అడుగుతారో ఏమో, నేను స్త్రీ అయి వెళ్ళిపోతాను, నాకు ఇబ్బంది కలుగుతున్నదని నీవు అంటున్నావు కదా. ఎవ్వరికి కూడా ఇవ్వను, నా వద్దనే నా సారథిగా రాత్రులందు స్త్రీగా నా వద్దనే ఉంచుకుంటాను, ఎవ్వరికి కూడా ఇవ్వను, ఇవ్వజాలను.
నీ ప్రాణం పోయేకాడికి వచ్చినా నన్ను ఇవ్వవా ఎవరికి?
ఇదిగో ఇవ్వను, నేను ఇదిగో అభయమిస్తున్నాను.
నరవరేణ్య నన్ను చేరరమ్మి కరుణాభరణ కౌగిలి నిమ్మి. నరవరేణ్య నన్ను చేరరమ్మి కరుణాభరణ కౌగిలి నిమ్మి. నిన్న నమ్మి ఉన్న సుమ్మి విరహమున కోర్వధాలను సుమ్మి. నిన్న నమ్మి ఉన్న సుమ్మి విరహమున కోర్వధాలను సుమ్మి. రాజేంద్ర, ఇప్పుడే నేను విరహజాలకు తాళలేక ఉన్నదానను.
అయినా నారీమణి, ఇప్పుడే మన డాంగేయపురంకు వెళ్దాం పదా. ఎవరు వచ్చినా నీకు హాని కలగకుండా నా పురములో కంటి రెప్పపాటున కాపాడుకునేదిగాక.
వెళ్ళదాము.
ఇక పోన్రయ్యాక మోసుకులకి వెళ్ళిపోని.
ఏ మంత్రి.